Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో nara chandra babu naidu గారు సీఎంగా ఈరోజు అయితే కనుక ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అయితే కనుక మనకు వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి సంతకాలు అయితే చేయబోతున్నారు. మొదటి సంతకం అనేది దేని మీద చేయబోతున్నారు, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా రైతులకు, మహిళలకు, తల్లులకు అయితే కనుక వివిధ కొత్త పథకాలను అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీలో ఈరోజు అయితే కనుక సీఎంగా nara chandra babu naidu గారు అయితే కనుక ప్రమాణ స్వీకారం అయితే కనుక చేయనున్నారు. ఉదయం 11:27 ఈ ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. అలాగే డిప్యూటీ సీఎంగా అయితే కనుక pawan kalyan గారు, అలాగే 23 మంది మంత్రులతో గవర్నర్ జస్టిస్ నజీర్ ప్రమాణం అయితే చేయించనున్నారనమాట. అది కూడా కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలోని కేసరపల్లి IT park వద్ద నుంచి అయితే కనుక ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. పీఎం మోడీతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు అయితే హాజరుగానున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి వేలాది మంది అభిమానులు కూడా ఇప్పటికే విజయవాడకు అయితే కనుక చేరుకున్నారనమాట. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు మొదటి సంతకం దేని మీద చేయనున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు ఇప్పటికీ ఎన్నికల ఇచ్చిన హామీల మేరకు మెగా డిఎస్సి మీద నోటిఫికేషన్ అయితే కనుక, అంటే మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీద అయితే తొలి సంతకం పెడతానని చెప్పి ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. సో మెగా డిఎస్సికి సంబంధించి నిరుద్యోగులకు సంబంధించి మెగా డిఎస్సి మీద అయితే మొదటి సంతకం పెడతామని చెప్పారు. అలాగే మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు ఉంది కదా, ఆ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన కూడా, అంటే ఆ ఫైల్ పైన కూడా సంతకం పెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే పెన్షన్ల పెంపుకు సంబంధించి కూడా మనకు సంతకం పెట్టే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఇంకా వీటితో పాటు మనకు ఏ సంక్షేమ పథకాలకు సంబంధించి మనకు అమలు చేయనున్నారు, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. సంక్షేమ పథకాల విషయంలో చూసుకుంటే మహిళలకు, రైతులకు, తల్లులకు వివిధ కొత్త పథకాలను అయితే అనౌన్స్ చేస్తున్నారు. ఇక మొదటగా చూసుకున్నట్లయితే కనుక పెన్షన్లకు సంబంధించి అనమాట. సో పెన్షన్ల పెంపుకు సంబంధించి అయితే కనుక మనకు అప్డేట్ అయితే రానుంది. అంటే మొత్తంగా చూసుకుంటే ప్రస్తుతం ఏపీలో 3000 రూపాయల పెన్షన్లు ఇస్తున్నారు కదా, ఈ 3000 రూపాయలు 4000కు పెంపు అయితే చేయనున్నారు. జూలై 1వ తేదీ నుంచి అయితే కనుక ఈ పెన్షన్ల పెంపును అయితే కనుక అందించబోతున్నారు. అంతేకాకుండా ఈ పెన్షన్ పెంపునైతే కనుక ఏప్రిల్ నెల నుంచి కౌంట్ చేసుకుని ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి 3000, అలాగే పెంచిన పెన్షన్ 4000 కలుపుకొని 7000 రూపాయలు అనేది అయితే కనుక జూలైలో ఇస్తారు. వృద్ధాప్య వితంతు పెన్షన్ తీసుకునే వాళ్ళకి 7000, వికలాంగ పెన్షన్లు తీసుకునే వాళ్ళకైతే కనుక 6000 రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. అలాగే ఏంటంటే కనుక మనకి ఈ యొక్క అర్హత వయసును కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకైతే కనుక 50 ఏళ్ళకే తగ్గింపు అయితే చేయడం జరిగింది. సో ఇది ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి అనమాట. సో ఆడబిడ్డ అనేది పథకం ద్వారా అయితే కనుక ఏపీలో మహిళలకైతే కనుక 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ 1500 రూపాయలు నెలకైతే జమ చేయడం జరుగుతుంది. సో సంవత్సరానికి 12 నెలలకు కలుపుకొని మొత్తంగా 18,000 రూపాయలు అయితే జమ చేస్తారు. సో మహిళలకు ఆడబిడ్డ అనేది పథకం ద్వారా అయితే కనుక సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది.
ఇక వీటితో పాటు తర్వాత పథకం చూసుకున్నట్లయితే తల్లులకు సంబంధించి అనమాట. సో ఏపీలో ఈ యొక్క తల్లులకు తల్లికి వందనం పేరుతో అయితే కనుక ప్రతి సంవత్సరం స్కూల్కి వెళ్ళే విద్యార్థికి 15,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే మనకి ఇదివరకు అమ్మఒడి పథకం ద్వారా ఏ రకంగా మనకు 15,000 రూపాయలు జమ చేసేవాళ్ళు, అదేవిధంగా మనకు తల్లికి వందనం పథకం కింద కూడా అయితే కనుక ప్రతి సంవత్సరం స్కూల్కి వెళ్ళే విద్యార్థికి 15,000 జమ చేస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఇలా అయితే కనుక జమ అయితే చేస్తామనేది కనుక చెప్పడం జరిగిందనమాట. ఈ పథకానికి సంబంధించి మనకు విధి విధానాలు అయితే కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో రైతులకు అన్నదాత పథకం ద్వారా అయితే కనుక మనకు ప్రతి సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క అన్నదాత పథకానికి సంబంధించి విధి విధానాలు కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక మనకేంటంటే కనుక ఇదివరకు రైతు భరోసా పథకం ద్వారా ఏ రకంగా డబ్బులు జమ చేసేవాళ్ళు, ఇప్పుడు కూడా అన్నదాత పథకం ద్వారా అయితే కనుక మనకు డబ్బులు అయితే జమ చేస్తారు. సో విడతల వారీగా జమ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు అనేది అయితే కనుక 3 లేదా 4 ఇన్స్టాల్మెంట్లలో జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క ఏపీలో వాలంటీర్లకు సంబంధించి అనమాట. సో ఏపీలో ప్రస్తుతం వాలంటీర్లకు అయితే కనుక 5,000 రూపాయల జీతం అయితే ఇస్తున్నారు కదా, ఈ యొక్క 5,000 రూపాయలను అయితే కనుక 10,000కి అయితే పెంపు చేయబోతున్నారు. అదేవిధంగా వాలంటీర్లను కూడా మళ్ళీ రిక్రూట్మెంట్ అయితే చేసుకోవడం జరుగుతుంది. అంటే ఇదివరకు చాలామంది రిజైన్ చేయడం జరిగింది కదా, వాళ్ళ ప్లేస్లో మళ్ళీ కొత్త వాళ్ళని అయితే కనుక రిక్రూట్మెంట్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. తర్వాత ఈ శాలరీస్ అయితే 5,000 నుంచి 10,000కి అయితే కనుక పెంపు అయితే చేయడం జరుగుతుంది. ఇక వీటితో పాటు ముఖ్యమైన పథకం చూసుకున్నట్లయితే ఏపీలో మహిళలకు మహాశక్తి పథకం ద్వారా అయితే కనుక మనకు ఉచిత బస్సు పథకం అయితే కనుక ప్రారంభించబోతున్నారు. సో మనకు ఏపీలో మహిళలందరూ ఉచిత బస్సు ప్రయాణం పథకం అయితే కనుక అమలు అయితే చేయబోతున్నారు. అలాగే మనకు కర్ణాటక, తెలంగాణలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఉందో ఏపీలో కూడా ఈ పథకాన్ని అయితే కనుక మనకు ప్రారంభించబోతున్నారనమాట. సో ఇది ఒక ముఖ్యమైన అప్డేటు. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక ఏపీలోని డ్వాక్రా మహిళలకు సంబంధించి అనమాట. సో డ్వాక్రాలోని మహిళలకు 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలను అయితే కనుక అందించడం జరుగుతుంది. అంటే మనకు సున్నా వడ్డీ మాదిరి అనమాట. సో మొదటగా 10 లక్షల రూపాయల వరకు రుణం అయితే ఇస్తారు. రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లిస్తే తిరిగి ఆ వడ్డీ డబ్బులను అయితే కనుక గవర్నమెంట్ మళ్ళీ మనకు జమ చేస్తుంది. ఈ విధంగా సున్నా వడ్డీ మాదిరి అయితే కనుక డ్వాక్రా మహిళలకు 10 లక్షల రూపాయల వరకు డబ్బులు అయితే కనుక అందించడం జరుగుతుంది. ఇక తర్వాత నిరుద్యోగులకు సంబంధించి అనమాట. సో ఏపీలో నిరుద్యోగులకు సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాల చొప్పున వచ్చే 5 ఏళ్ల కాలం 20 లక్షల మందికి ఉద్యోగ హామీని అయితే కల్పించడం జరుగుతుంది. అంతేకాకుండా నిరుద్యోగ భృతికి సంబంధించి కూడా ప్రతి నెల నిరుద్యోగులకైతే కనుక మనకు 3,000 రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క నిరుద్యోగుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే ఏపీలో దీపం పథకం ద్వారా అయితే కనుక ప్రతి కుటుంబానికి సంవత్సరంగా 3 ఉచిత సిలిండర్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అంటే గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ అయితే కనుక సంవత్సరానికి ఒక కుటుంబానికి అయితే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. అవసరమైతే 4వ సిలిండర్ని కూడా అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుందని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. సో ఈ పథకాలకు సంబంధించి విధి విధానాలు కూడా మనకు తొందరలోనే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. వీటితో పాటు మరికొన్ని పథకాలు అయితే ఉన్నాయి, వాటిని కూడా తెలుసుకుందాం.
అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక భూ హక్కు చట్టాన్ని అయితే రద్దు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే ప్రతి పేద కుటుంబానికి 2 సెంట్ల ఇంటి స్థలము, నాణ్యమైన సామాగ్రితో మంచి ఇంటి నిర్మాణము చేపడతామని అయితే చెప్పారు. అంతేకాకుండా ఇసుక ఉచితంగా పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. వీటితో పాటు బ్యాడ్జ్ ఉన్న డ్రైవర్లకు 15,000 రూపాయలు జరిమానా, హరిత పన్ను భారం తగ్గింపు చేస్తామని అయితే చెప్పారు. ప్రతి చేనేత కుటుంబానికి ఏటా 24,000 రూపాయలు అందిస్తామని అయితే చెప్పారు. ఇక వీటితో పాటు ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇస్తామని, ఇంటింటికి రక్షిత తాగునీటి సరఫరా చేస్తామని అయితే చెప్పారు. పూజారులకు 15,000 రూపాయలు ఇస్తామని అయితే చెప్పారు. అలాగే వేట విరామ సమయంలో మత్స్యకారులకు 20,000 రూపాయలు అనేది అయితే కనుక సంవత్సరానికి అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అలాగే పాడి పరిశ్రమలకు ప్రత్యేక రుణాలు ఇస్తామని అయితే చెప్పారు. ఇక బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకొస్తామని, అలాగే కరెంటు ఛార్జీలు పెరగవని, అలాగే విదేశీ విద్యా పథకం పునరుద్ధరణ చేస్తామని, పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు అందజేస్తామని, చేనేత కార్మికులకు మగ్గం ఉంటే 200, మరమగ్గం ఉంటే 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని, అలాగే హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని, వీటితో పాటు రైతులకు గతంలో తెదేపా ప్రభుత్వం అందించిన రాయితీ పథకాలను మళ్లీ పునరుద్ధరణ చేస్తామని అయితే చెప్పారు. ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు, మెరుగైన PRC ఐఆర్లను ప్రకటిస్తామని అయితే చెప్పారు. రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలను అందిస్తామని అయితే చెప్పారు. ఇక రైతులకు 90% రాయితీపై బిందు సేద్యాన్ని సపోర్ట్ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక ముఖ్యంగా వీటితో పాటు మద్యం ధరలను నియంత్రణ, విషపూరిత బ్రాండ్లు రద్దు చేస్తామని అయితే చెప్పారు. అలాగే డీజిల్ పెట్రోల్ ధరల నియంత్రణ కూడా చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఇవి ముఖ్యమైన మనకు ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించివి. ఇవన్నీ మనకు ఈ రోజు నుంచి ఒకటొకటి అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.